నా బిగ్గెస్ట్ ఫై ఫియర్ని నేను ఇప్పుడు యాక్చువల్లీ లివ్ చేస్తున్నాను. ఇలా స్టేజ్కి ఇటువైపు ఉండి ఇంతమంది ముందు నుంచి ఉండడం నాకు లైఫ్లో చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. ఆ, నాకు చాలా స్టేజ్ ఫియర్ ఉండేది. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో కూడా మైక్ పట్టుకొని మాట్లాడమంటే మైక్ ఇట్లా వణుకుతూ ఉండేది లోపల నుంచి. బట్ ఓవర్ టైం డెఫినెట్లీ మా కెరియర్లో అది పార్ట్ అండ్ పార్సల్ కాబట్టి ఇలా వచ్చి మాట్లాడడం, మీతో ఇంటరాక్ట్ అవ్వడం కొంచెం టైం తీసుకుని మెల్లగా అలవాటైంది. ఎలా ఓవర్కమ్ చేసాను తెలియదు, విత్ టైం మెల్లమెల్లగా అలవాటైంది అంతే.
ఇప్పటివరకు తీసిన మూవీలో for which role you are connected more and why?
అంటే ఆ, ఫిదా ఏ అంటే ఒక చిన్న, నాకు మామూలుగా లవ్ స్టోరీస్ అసలు ఇష్టం ఉండదు, చూడ అంటే చూడడం ఇష్టం ఉండదు. బట్
ఇబ్బందిగా ఉంటుందా చేయడం?
చేయడం ఇబ్బంది అనిపించింది, కానీ ఓవరాల్గా అవే అవే నచ్చినాయి చాలామందికి.
అవును.
But I'm happy for that. నాకు నాకు నిజంగా అంటే నాకు కంచె సినిమాలో నేను చేసిన క్యారెక్టర్ చాలా ఇష్టం నాకు. అంటే ఆ,
హరి అండ్ సీత కదా? సీత.
హరిబాబు అనే క్యారెక్టర్ అంటే నాకు ఎక్కడో తన క్యారెక్టరిస్టిక్స్ నాకు ఇన్స్పైరింగ్గా ఉండే, and I think I pick that up also.
Yes.
Yeah, thank you so much.
All the best for your movie.
Hi sir, hi ma'am. I'm
ఈ అమ్మాయి ఏంటి నాకన్నా అందంగా రెడీ అయ్యి వచ్చింది?
<laughs>
మేకప్ తుడుచుకో తర్వాత, ఓకే? చెప్పు.
I'm Keerthi. Always different films చేస్తారు కదా, who is your inspiration and any reason for the unique scripts?
Definitely అంటే ఇప్పుడు మీరు అందరు కూడా రేపు పొద్దున ఒక యాక్టర్ వచ్చాడు అంటే something you expect from someone, right? అంటే ఎవ్రీ టైం నేను చేసిన ప్రతిసారి ఒకే కైండ్ ఆఫ్ స్క్రిప్ట్స్ వస్తుంటే you also మీకు కూడా థియేటర్కి వచ్చి టికెట్ కొనుక్కొని రావాలనే రీజన్ ఉండదు. అంటే ఎక్కడో చోట ఒక యునీక్ ఎక్స్పీరియన్స్ కానీ, ఇప్పుడు నా సినిమా చూస్తే ఎవరైనా టికెట్ కొనుక్కుంటే కానీ ఒక ఒక కొత్త నోవెల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలన్న ఒక చిన్న ప్రయత్నమే అది. అండ్ నాకు స్క్రిప్ట్ సెలెక్షన్లో నాకు ఆబ్వియస్లీ నాకు చిరంజీవి గారు చాలా పెద్ద ఇన్స్పిరేషన్ నాకు. అంటే ఆయన ఆయన చేసిన వేరియేషన్స్ కానీ, ఆయన చేసిన కానీ బాడీ ఆఫ్ వర్క్ చూస్తే చాలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఒక రుద్రవీణ చేశారు, ఒక ఖైదీ చేశారు, ఒక టాగోర్ చేశారు, పక్కన ఇందిరా చేశారు. అండ్ అంటే ఇలా ఒకటి రెండు కాదు, ఇలా he has hundred and fifty films plus. He is truly my inspiration.
ఎలాగో చిరంజీవి గారి గురించి చెప్పారు కాబట్టి మిగిలిన వాళ్ళిద్దరి గురించి కూడా in what way they have inspired అనేది ఒక్కొక్క మాట చెప్పేస్తే మాకు కాస్త తృప్తిగా ఉంటుంది. ఒకటి మీ నాన్నగారు నాగబాబు గారు.
అంటే డెఫినెట్గా సిచ్యువేషన్స్ని ఎలా డీల్ చేయాలి, డే టు డే సిచ్యువేషన్స్ కానీ ఆ, ఆ, మన ఎమోషన్ని హ్యాండిల్ చేసుకోగలిగి ఆ, ఒక ఒక చాలా ప్రెషరైజ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు how to smoothly come out of it, or ఒక పక్కోడికి రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి అనేది మాత్రం నిజంగా మన నాన్నగారి నుంచి నేర్చుకున్నాను నేను అది ఛానలైజ్డ్ ఎమోషన్స్.
ఛానలైజ్ ఇమోషన్స్, అది Yes, super.
అంటే మన
ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
అంటే ఆ, అంటే లైఫ్లో చాలామందికి చాలా ఆనెస్ట్గా ఉండాలి, లోపల ఏమనిపిస్తే చేయాలని అనిపిస్తుంది. బట్ సొసైటీ కానీ ఎవరో ఏదో అనుకుంటారు అనేది అలా వంద విషయాలు వాళ్ళని ఆ, ఆప్ ఆప్ ఆపేస్తూ ఉంటాయి. They won't అలా they won't let us be what we are.
Yeah
But ఒక ఆనెస్ట్గా ఆయన ఉండే ఆయనకుండే ఆనెస్టీ ఎవరి గురించి కాదు, ఒక మంచి చేయాలన్న ఒక ఒక తత్వం అయింది. అది that thing is is unbelievable.
yeah
Hi sir.
ఇందాక లోపలికి వచ్చిన తర్వాత కొంచెంసేపు చెవులు పనిచేయలేదు మీ అరుపులు విని. Very happy to be here. మా సినిమా ప్రమోషన్స్ పార్ట్లో ఇలా మీ ఫెస్ట్కి వచ్చి మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడం, మిమ్మల్ని కలవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. And thank you so much for the energy.
anyway Varun, hearty congratulations. ముందు జీవితంలో మ్యారేజ్ అనేటువంటి ఒక బాధ్యత, కంగ్రాచులేషన్స్.
Thank you అండి, thank you so much.
కానీ మనకి మ్యారేజ్ మ్యారేజే, మన ప్రొఫెషన్ ప్రొఫెషనే, లైఫ్ గోస్ ఆన్ అంతే కదా.
అంతే అండి, దే పెళ్లి వల్ల ఏది ఆగదు.
పెద్ద పెద్ద మార్పు ఏమైనా ఏమైనా మార్పు జరిగిందా?
ఫోన్లు ఎక్కువ వస్తుంటాయి కొంచెం, ఇప్పుడు
<laughs>
ఎక్కడికి వెళ్తున్నాం అనే క్వశ్చన్లు ఎక్కువ వస్తుంటాయి. బట్ అది లవ్ కాబట్టి పర్లేదు.
కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆగిపోతాయి. నేను అడుగుతున్నానా ఏంటి ఇప్పుడు రాజీవ్ని?
కొన్ని సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో మిమ్మల్ని అడగాలి.
కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అటు నుంచి ఫోన్లు వస్తాయి, ఏంటి ఫోన్లు చేయట్లేదు ఈ మధ్య అని. సో అలా మారిపోతూ ఉంటుంది. Anyway, hearty congratulations to both of you all.
Thank you అండి, thank you so much.
And అలాగే ఇప్పుడు Operation Valentine అని ఫస్ట్ చూడగానే, before seeing the teaser and all, అందరూ ఇదేమైనా మళ్ళీ ఒక రొమాంటిక్ లవ్ స్టోరీ అనుకున్నాము. కానీ of course it has romance in it, it has entertainment in it, but equal amount of patriotism, దేశం మీద ఉండేటువంటి ప్రేమ.
Right right అంటే ఆ, ము- ముందుగా అంటే యాక్టర్ అయిన తర్వాత ఆబ్వియస్లీ చాలా కమర్షియల్ సినిమాలు, లవ్ స్టోరీస్, లేకపోతే కామెడీస్ ఇలాంటివన్నీ ఉంటాయి. బట్ టైం టు టైం మన దేశాన్ని కాపాడే మన సోల్జర్స్ కానీ, మన ఆర్మ్డ్ ఫోర్సెస్ మీద కానీ, మన పక్కన జరిగే, మన దేశంలో జరిగే నిజమైన కథలు, ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని, లేకపోతే జనాలకి నిజంగా అక్కడ ఏమవుతుంది అనేది మనం కన్వే చేయడం ఆ, చేయగలిగే అవకాశం చాలా అరుదుగా కొన్ని కొన్ని సినిమాలను వస్తుంది.
Yes.
And I think February fourteenth two thousand నైన్టీన్లో పుల్వామా అటాక్ అయిన తర్వాత ఏదైతే స్టోరీ అయితే ఉందో, ఏదైతే సాక్రిఫైజెస్ మన ఎయిర్ ఫోర్స్ చేశారో, మన సిఆర్పిఎఫ్ సోల్జర్స్ చేశారో, ఇది మన అందరికీ ఎంతో కొంత, అంటే నాకు కూడా సినిమా కథ వినక ముందు ఆ, కొంతవరకు పేపర్లో న్యూస్ ఆర్టికల్స్లో చదివింది మాత్రమే, ఒక లెవెల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నాకు లేకుండేది. కానీ సినిమా చూసిన తర్వా- కథ వినిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఇలాంటి కథ స్పెషలీ మన యంగ్స్టర్స్కి, మన యూత్కి, మన దేశాన్ని కాపాడే మన సోల్జర్స్ ఏం చేస్తున్నారు అనేది మీ అందరికీ తెలియాలి. మీ అందరికీ తెలిస్తే మీ అంత మీ ఆబ్వియస్లీ మీకు అందరికీ చాలా గర్వం ఉంటుంది. బట్
హాయ్ అండి, నేను director Ajay Bhupathi. Please subscribe, share and like I G Telugu channel.
Please subscribe to
Hi guys, Prakash Raj here. Please subscribe to IndiaGlitz. Thank you.
IndiaGlitz. Support చేయండి, ఆస్వాదించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.